నమస్తే, NEWS 8 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కాగజ్ ఘర్ రిజ్వాన్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కేంద్ర కార్యాలయంలో మైనార్టీ రాష్ట్ర కార్యదర్శులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. గతంలో వక్ఫ్ బోర్డు జిల్లా చైర్మన్గా పనిచేసినట్లు ఆయన తెలిపారు. తనను మైనార్టీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని కాగజ్ ఘర్ రిజ్వాన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శులు షేక్ రహమతుల్లా, దాండియా కాజా మైనుద్దీన్, ఎస్ తజ్బెరేజ్, షౌకత్ అలీ, అబుజా నదీం మహమ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ముందుగా అందరికీ నమస్కారము. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము వైఎస్ఆర్సిపి మైనార్టీ విభాగము యొక్క నియామకాలు సంబంధించి నాకు రాష్ట్ర మైనార్టీ జనరల్ సెక్రటరీగా నియమించినందుకు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా పెద్దలు అనంతపురం మాజీ శాసనసభ్యులు, అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారికి, మరి అదేవిధంగా మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు వి ఖాదర్ బాషా గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నాతో పాటు ఇక్కడ రాష్ట్ర మైనార్టీ సెల్ సెక్రటరీగా తబ్రేజ్ గారిని, అదేవిధంగా రామ్తుల్లా గారిని, అదేవిధంగా నదీం అహ్మద్ గారికి, మరి అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా మన అఫ్జల్ గారికి కళ్యాణదుర్గం నుంచి నియమించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి ముందుగా మాట్లాడుకుంటా పోతే రాష్ట్రంలో మైనార్టీలకి ముందు నుంచి ఏదన్నా కానీ సంక్షేమ పరంగా కానీ అభివృద్ధి పరంగా ముందుకు సాగినారని అంటే అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతోనే సాధ్యము. అది అందరికీ తెలిసిన విషయమే. మరి 4% రిజర్వేషన్ అయితే ఏమి, మరి అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ తోటి మా పిల్లలు చాలా మంది ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారు. మరి దాని కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధికి సంక్షేమం సంబంధించి మైనార్టీలు ఉన్నత స్థానంలో కొనసాగుతున్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొన్న బడ్జెట్ సంబంధించి కానీ ఏ విధంగా ఏం కేటాయింపులు చేశారు మీరు మైనార్టీలు కానీ మేము ప్రశ్నిస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినాయి. వాళ్ళు ఏదన్నా కానీ పార్టీ తరఫున ఒక కార్యక్రమాలు చేపడితే ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకోటి ఏమీ లేదని చెప్పి తెలియజేసుకుంటున్నా. మరి అందరికీ ఒక భయపట్టే విధంగా ఎప్పుడూ రాష్ట్ర చరిత్రలో లేని విధంగా ఏదో మాట్లాడితే సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేస్తే మరి దానికంతా కేసులు పెట్టి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఈ విధంగా భయభ్రాంతులు గురి చేయడం అనేది మేము కానీ స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి కానీ రాజకీయాల్లో ఉన్నాము. మరి ఎప్పుడు కానీ ఇటువంటి పరిస్థితి చూడలే. మరి ఈ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మీరు ఈ విధంగా అధికారం చేయాలని చెప్పి ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. మరి అందులో భాగంగా ఇక మైనార్టీలకు సంబంధించి ఖచ్చితంగా ఏ సమస్య అయినా కానీ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తాము. మీరు ఎన్నన్నా ఈ బెదిరింపులు గురి చేసినా ఏం చేసినా కానీ ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేదని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పార్టీ వారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, మా జిల్లా అధ్యక్షుల వారు అనంత వెంకటరామరెడ్డి గారికి, మిథున్ రెడ్డి గారికి, ఖాదర్ బాషా గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా మైనార్టీలకి అనంతపూర్ నుంచి రిజ్వాన్ అన్న జనరల్ సెక్రటరీగా అయితేనేమి, ఫబ్రేజ్ మీ ఫ్రెండ్, అలాగే రామ్తుల్లా అన్న, అలాగే అఫ్జల్, నాకి ఇది మైనార్టీ, కేవలం మైనార్టీలకి ఎవరైనా ఆదుకున్నారు, మైనార్టీలకి ఎవరికైనా ఎవరైనా కానీ చేసినారంటే అది కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు. మనం ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 9 నెలల నుంచి 10 నెలల వరకు అవుతుంది. ఇంతవరకు కూడా ఎక్కడే గాని మైనారిటీలకి మంచి పదవి ఇచ్చిండేది మనం చూసిండే దాఖలాలు ఎక్కడా కనపడడం లేదు. గత ప్రభుత్వంలో వచ్చిన 6 నెలలకే ఇదే రంజాన్ మాసంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ప్రకటిస్తున్నాను అని ఒక బహిరంగ సభలో మాట ఇచ్చిన, అలాగే ఎలా అయితే మాట ఇచ్చినానో అలాగే నేను కట్టుబడి ఉంటానని చెప్పి మా మైనారిటీలకి ఆదుకున్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే అనంతపూర్ నియోజకవర్గం నుంచి అనంత వెంకటరామరెడ్డి గారు అయితేనేమి మైనారిటీల కోసం ఇంత పెద్ద ఎత్తున మైనారిటీలు రాజకీయంగా ఉండాలా, ఆర్థికంగా ఎదగాలా అనే విషయము ఆలోచించి మైనారిటీలకి పదవులు చూస్తే మన అనంతపూర్ జిల్లాలో కానీ అనంతపూర్ నియోజకవర్గంలో కూడా ఇన్ని పదవులు ఏ నాయకుడికి ఇవ్వలేదు. ఈ రోజు దగ్గుపాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోజు చూడాల్సిన అవసరం, గమనించాల్సిన అవసరం కూడా ఉంది. ఇంతవరకు ఒక్క మైనారిటీకి కూడా ఎక్కడే కానీ అవకాశం కనపడలేదు. అలాగే ఎన్ని మీరు కుట్రలు, ఎన్ని కుతంత్రాలు చేసుకున్నా అని ప్రజల తీర్పుకి మేము స్వాగతిస్తూ, ప్రజల తీర్పుకి ఆహ్వానిస్తూ, ఆ ప్రజల తీర్పు కోసం వెయిట్ చేసాం. ప్రజల తీర్పు కోసం ఆ తీర్పు తీసుకొని మేము ముందుగానే వెళ్తున్నాం. అలాగే ఈ రోజు ప్రజలకి అదే న్యాయం అన్యాయం జరుగుతుందంటే ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా నిలబడుతుందనేసి నేను చెప్పి సభాముఖంగా తెలుస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీల పక్షపాతి. ఆయన మైనార్టీలు గుర్తించి ఈరోజు మాకందరికీ పోస్టులు ఇచ్చినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే మన అనంత వెంకటరామరెడ్డి గారు మన జిల్లా అధ్యక్షులు మాకు ఇచ్చినందుకు ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఈ సభాముఖంగా. అదే ఈ కూటమి ప్రభుత్వం 9 నెలలు అయింది ఏర్పడి, ఇప్పటి వరకు అన్ని దొంగ హామీలు ఇచ్చి వచ్చిన కూటమి ప్రభుత్వము 9 నెలలు గడిచినా కూడా ఒక దుల్హన్ స్కీమ్ ఒకటి కూడా అమలు చేయలేదు. అలాగే పేద పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ కూడా వాళ్ళకి చెల్లించకుండా మానసికంగా ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కాలేజీల మీద నుండి దుంకి. ఇవన్నీ పట్టించుకోవడం లేదు. ఇవన్నీ మేము వీళ్ళకి ప్రశ్నిస్తున్నాం. అలాగే ధర్నాలు చేసి కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇచ్చాము. ఈ విధంగా కూటమి ప్రభుత్వం మోసాలు కుట్రపూరితంగా ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే చూసుకుంటే మేము మైనార్టీ తరపున నియమితమైనాము. ఈరోజు మా గౌరవ అధ్యక్షులు లేరు మాకి, మళ్ళా మేము కలిసి వాళ్ళతో మాట్లాడతామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.